People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జలదిగ్బంధంలో విజయవాడ. వక్ఫ్ బోర్డులో అక్రమాలు, ఎమ్మెల్యే అమానతుల్లా ఖాన్ అరెస్ట్. కోర్టుల్లో వాయిదా సంస్కృతి పోవాలి, ఓ తరం గడిచాక రేప్ కేసులో తీర్పు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆవేదన. ఆగస్టులో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు. రెండు రోజులుగా కురిసిన కుంభవృష్టితో విజయవాడ ప్రాంతం మొత్తం చెరువును తలపిస్తుంది. చాలా ప్రాంతాలు నీట మునిగిపోవడంతో ప్రజలు బిక్కుబిక్కుమని బతుకుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. వరద బాధితులకు వీరు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి సాయం అందించనున్నారు. అలాగే పునరావాస కార్యక్రమాలను వీరు పర్యవేక్షించనున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే అమానతుల్లా ఖాన్ను ఇవాళ ఈడీ అరెస్ట్ చేసింది. ఇంట్లో సోదాల తర్వాత ఆయన్ను ఆధీనంలోకి తీసుకుంది. ఆప్ ఎమ్మెల్యే అమానతుల్లా మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఢిల్లీ వక్ఫ్ బోర్డులో జరిగిన నియామకాల్లో ఆయన అవకతవకలకు పాల్పడినట్లు ఈడీ ఆరోపిస్తున్నది. గతంలో వక్ఫ్ బోర్డుకు ఎమ్మెల్యే అమానతుల్లా ఖాన్ అధినేతగా చేశారు. ఢిల్లీలోని ఓక్లా నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే ఖాన్ ఇవాళ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ట్వీట్ చేశారు. తనను అరెస్టు చేసేందుకు ఈడీ తన నివాసానికి వచ్చినట్లు ఆయన ఆరోపించారు. సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ఖాన్ ఇంటికి వెళ్లినట్లు ఈడీ అధికారులు చెప్పారు. ఇదే కేసులో ఎమ్మెల్యేకు సమన్లు ఇచ్చి పదమూడు గంటల పాటు విచారించారు. రేప్ కేసుల్లో కోర్టులు తీర్పులు ఇవ్వడానికి ఓ తరం పడుతున్నదని, కోర్టుల్లో వాయిదా సంస్కృతి పోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యాయ ప్రక్రియలో సున్నితత్వం లోపించిందన్న భావన సామాన్యుల్లో ఏర్పడిందని చెప్పారు. సత్వర న్యాయం కోసం తగిన కృషి చేయాల్సిన అవసరముందని ముర్ము అభిప్రాయపడ్డారు. జిల్లా న్యాయ వ్యవస్థలో పెండింగ్ కేసులు భారీగా పెరిగిపోవడం పెద్ద సవాలుగా మారిందని అన్నారు.
ఆదివారం జిల్లా న్యాయ వ్యవస్థపై ఏర్పాటు చేసిన సదస్సులో ఆమె ప్రసంగిస్తూ రేప్ కేసులు సహా అత్యంత హేయమైన నేరాల్లోనూ తీర్పులకు చాలా సమయం పడుతున్నదని, దీనివలన బాధితుల్లో సంతోషం మిగలదని ముర్ము అన్నారు. పెండింగ్ కేసులను తగ్గించేందుకు పరిష్కార మార్గం వెతకాలి, తరచూ లోక్ అదాలత్లు నిర్వహించాలి అని చెప్పారు. సుప్రీంకోర్టు ఏర్పాటై డెబ్బై ఐదేళ్లైన సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం నూతన చిహ్నాన్ని, జెండాను రాష్ట్రపతి ఆవిష్కరించారు. అశోక చక్ర, సుప్రీంకోర్టు భవనం, రాజ్యాంగ పుస్తకాలతో కూడిన ఈ జెండాను న్యూఢిల్లీలోని నిఫ్ట్ డిజైన్ చేసింది. వస్తుసేవల పన్ను వసూళ్లు ఆగస్టు నెలలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయలుగా ఉందని కేంద్రం ఆదివారం ప్రకటించింది. గత ఏడాది ఆగస్టుతో పోల్చుకుంటే వసూళ్లు పది శాతం ఎక్కువగా ఉన్నాయని తెలిపింది. దేశీయ లావాదేవీల ద్వారా స్థూల జీఎస్టీ ఆదాయం తొమ్మిది పాయింట్ రెండు శాతం పెరిగి ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయలకు చేరినట్లు, దిగుమతులపై పన్ను ఆదాయం పన్నెండు పాయింట్ ఒక శాతం పెరిగి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలకు చేరినట్లు వివరించింది. ఆగస్టులో రీఫండ్స్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు అని, ఇది గత ఏడాది కన్నా ముప్పై ఎనిమిది శాతం ఎక్కువ అని తెలిపింది. రీఫండ్స్ను సర్దుబాటు తర్వాత నికర జీఎస్టీ రెవెన్యూ ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు అని వివరించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.